నా నేను జరిగిం చెప్తాను నాన్న సార్ ఏంటి సార్ ఇది చెప్తా ఏమయ్యా ధనం ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా లేక ఇతనికి మీ కూతురు నచ్చి చేసుకున్నారా ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు కదా ఆ ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపర్ పెళ్లి చేసుకుంటారు అడిగితే ఏమనలే ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపుల్లా పిచ్చి పిచ్చిగా ఉందా

కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లయింట్ మాట్లాడుకున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశపెడతాను ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం యువరానర్ పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాడిని కలిశావు కదా ఏమో అడిగాడు నిన్ను వాట్ డూ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారెడ్ లైఫ్ అని అడిగాడు సార్ ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా ప్రాబ్లం క్వశ్చన్లో కాదు మిస్టర్ జనాథన్ ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారెడ్ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూసారా సార్ ఇందులో ఏమి కావట్ట ఈ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంతకు మించి ఏముంటుందబ్బా అది అడిగితే వైల్డ్ గా థింక్ చేయమన్నాడు సార్ సార్ కొంచెం వైల్డ్ గా థింక్ చేయమన్నాను సార్ కాదు సార్ కాదా మరి ఇలా ఫేస్ మీదకి వచ్చి వైల్డ్ గా థింక్ డార్లింగ్ అని అన్నాడు సార్ ఐ అబ్జెక్ట్ యువర్ ఆనర్ నా క్లయింట్ ని గట్టిగా థింక్ బాగా థింక్ చేయ డీప్ గా థింక్ అంటే భూతత్వంలో చూస్తారా అమ్మా భూతత్వంలో చూడకూడదంట నువ్వు వెళ్ళమ్మా వెళ్ళి కూర్చో కూడా అదే కొచ్చిన వేశాడా ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఇచ్చిండు ఏమిచ్చిండు ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు సార్ ఇడ్లీ వడ సాంబరా అదిwidetilde ఏదో ఆకలమే ఉన్నోంటాడో అందుకే అడుగుంటాడు అవును సార్ లేట్ సార్ నేను కూడా స్టార్టింగ్ లో అట్లనే అనుకున్నా కానీ తర్వాత తెలిసింది బాబుగా ఆకలేంటో ఏమకల ఎందుకు సైకిల్ ఎస్సూనో చేసిండు నా బాడీ నాది కాదంట సార్ మరి ఆయనదంట సార్ విన్నారా ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట అతని తట్ట ఎంత డబుల్ బిల్డింగ్ అమ్మా నువ్వు పోయి నేను చూసుకుంటా నువ్వు పోయి నేను చూసుకుంటా హలో ఏమ్మా నా బాడీ నాదే సమజైందా కొత్త నీదేనమ్మా కింద నుంచి పోయిదాకా ఓ ఏమడిదో ఈ అమ్మాయిని సార్ యాక్చువల్లీ నా మీనింగ్ ఆ మీనింగ్ లో అర్థం తెలుసుకోవడానికే యువరానర్ మరో కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు సన్ రైజ్ ఇష్టం అమ్మా ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్ తోనే డే స్టార్ట్ అవుతుంది కదా ఆయనకి మాత్రం సన్సెట్ ఇష్టం అంటే సార్ ఎందుకు దాని తర్వాత రాత్రి వస్తుందంట సార్ పొగన్నా దిస్ ఇస్ ద ఫైర్ ద మంట బిహైండ్ ద స్మోక్ అంతటితో ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు అది కూడా గుడిలో అమ్మమ్మమ్మ అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా గట్టిగా దొరికేశాడు ఈ విషయం విషయాలు డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు కోర్టేజీ అర్జెంట్ ఫర్ ది డే చేసిందంతా చేసి ఏమ ఆలోచిస్తున్నావు గురించి ఏం ఆలోచిస్తుందో ఆహా ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి క్షమించండి తప్పు మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసేసుకుంటాను బట్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా వచ్చావమ్మా పెట్టాలు పెట్టుకునేవాడు నీకు పెళ్ళి చెట్టు కావు కావని చెప్తూనే ఉన్నావు నేనే వెళ్ళలేదు ఇప్పుడు అర్థమైంది లేపోతే చార్తాలు పెట్టుకుందాం వస్తుందా నన్నుతో నేనే చెప్పలేకపోతున్నానురా పెళ్ళు చూపులా మాట్లాడండి రా పెళ్లి చేసి చూడగడుగుతున్నావా ఉంచుకోవడానికి అడుగుతున్నావా మోయా నీడికి కాబోయే పెళ్ళడానికి అందం ఉందా హైట్ ఉందా కలర్ ఉందా గుణం ఉందా ఆస్తుందా జాతికాలు కలిసి అయ్యా ఫ్యామిలీ మంచిదా ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి బెల్లం కావాలిరా నీకు ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో మేము ఉంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని అడగడం ఏంటి ఏం నచ్చింది అమ్మాయిలో ఆడి పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్లు అన్నీ అమ్మాయి అడిగినాయే అది నచ్చే కన్ఫ్యూజ్ అయ్యాడమ్మా వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని కొట్టుకి లాగుతాడా రండి నాన్న వాడిని వదలొద్దు వాళ్ళనని ఏం లాభం రా తప్పు చేసింది వీడు అందుకని వాళ్ళని వదిలేస్తామా చెప్పాలనుకుంటే అమ్మాయి చెప్తే మాత్రం వీడి బుద్ధి ఏమైంది నా కొడుకు అన్ని తెలుసు అన్ని తెలుసుగా ఇప్పుడు అందరికి పావేడు ఏకంగా అది కాదు నాన్న యాక్చువల్లీ చూడు వాడిని బయలుదేరమని చెప్పు కలిసే రా ప్లీజ్ రే అరే ఇక్కడ పిచ్చి పట్టిందా అనవసరం కన్ఫ్యూజ్ అవద్దు చెక్ ఆఫ్ లైట్ కి యూఎస్ వెళ్ళి అంతా సెట్ అయిపోద్ది వాట్ డు యు ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ అని తన్నే ఎక్స్పెక్ట్ చేస్తానని తనకి తెలియదు తనేం ఎక్స్పెక్ట్ చేస్తా నాకు తెలియదు తెలుసుకునే వెళ్ళాలి కదరా రే నేను తెలుసుకునే వెళ్ళాలి నేను రే రే గుడ్ ఎవడో తెలుసా కళ్ళు లేనివాడు కాదు ఓన్ ఒపీనియన్ లేనివాడు అర్థమైంది అనుకుంటా ఓన్ ఒపీనియన్ లేకపోతే లైఫ్

నీ కోసం నీ ఇంటికి అడిగాను నా ఫ్యామిలీ నేను కరెక్ట్ కాదంటున్నారు నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్గా ఉన్నాను అంటున్నారు నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్ కొత్తగా అనుకోవడానికి ఏముంది డార్లింగ్ నేను కాదు నువ్వు ఇండియా రాకముందే నేను రిజెక్ట్ చేశాను యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు మంచి ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి ఇరవై రోజులు లీవ్ దొరికిందంట పెళ్లి కోసమే వస్తున్నాడు నువ్వు ఓకే అను వెంటనే పెళ్లి ఏమంటావు మాత్రం ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని పెళ్లి కూతుర్ని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్లి గురించి ఏం చేసుకోబోయే అమ్మాయిలు ఏం కావాలో తెలీదు అసలు నీ గురించి కూడా నీకేమీ తెలియదు సంపాదించాను ఇల్లు కొనుక్కున్నాను లైఫ్ లాంగ్ నా పక్కన పక్కనుండిపోయే అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్ని సంపాదించాను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్ళికి రెడీ అయ్యాను పెళ్ళికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోదు కాపురానికి కూడా కావాలి కాపురానికి ఎలిజిబిలిటీయా అసలు ఎక్కడైనా విన్నావా ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడానే చూస్తారు ఎవరైనా నాకు జీవితాంతం పక్కనుండే వాడు అక్కర్లేదు దగ్గరుండే వాడు కావాలి పక్కన దగ్గర తేడా ఏంటి చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నాను ఏయ్ నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సర్దుకుపోయే గుణం నేను అంతే షబ్బా నేను షబ్బా నేను సర్దుకుపోను సర్తుకుపోయేవాడు కూడా నాకొద్దు నువ్వు కూడా నన్ను అడిగావు కదా వడ్ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారెడ్ లైఫ్ అని కావాలంటే ఇప్పుడు చెప్పా తెలుసు ఇడ్లీ వడ సాంబార్ నన్ను ముంచుకొని తినే నాకు అర్థమైంది నువ్వు అసలు రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు ఉంచుకోవడానికి పనికి వస్తాయి ఇప్పుడు చెప్తున్నాను విను ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ అ గుడ్ వైఫ్ అ నైస్ ఫ్యామిలీ కిడ్స్ అన్నిటికీ మించి లవ్ ఇంతే ఎప్పుడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు నాకున్న ఎలిజిబిలిటీస్ తోనే ఇవన్నీ దొరుకుతాయి నాకు పెళ్లి జరుగుతుంది నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం పిచ్చిదానలా తిరుగుతూనే ఉంటావు ఇది నా ఒపీనియన్ మై ఓన్ ఒపీనియన్ బాయ్ అయ్యాను బాగా ఎమోషనల్ అయినట్టున్నావు ఆన్ అ లైట్ అండ్ నోట్ ఒక క్వశ్చన్ అడగనా నీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం ఐ యామ్ ఎ మార్నింగ్ పర్సన్ అర్థమైందా నీకు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకో తెలుసా